Telangana రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్న అరాచకాల్ని అణచివేతల నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచకాల నుండి లగచర్ల రైతన్నలను కాపాడాలని భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని పెద్దవంగర మండలం BRS పార్టీ నాయకులు సమర్పించడం జరిగింది.
రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే. జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వం, ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై telangana.
ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామైనటువంటి పెదవంగర మండలంలోని బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, అదేవిధంగా వివిధ హోదాలో పనిచేస్తున్న బీఆర్ఎస్ శ్రేణులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా telangana రాష్ట్రంలో నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో జరిగిన సంఘటన గురించి మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి పిలుపు మేరకు, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆధ్వర్యంలో పెదవంగర మండలంలో లగచర్లలో జరిగిన గిరిజనులు, బీసీ మైనార్టీ దళిత రైతులకు జరిగిన అన్యాయం గురించి అసెంబ్లీలో వాటి గురించి చర్చించాలని బీఆర్ఎస్ శాసనసభ పక్షంగా స్పీకర్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే లగచర్లలో జరిగిన సంఘటన గిరిజనులను అక్రమంగా దౌర్జన్యంగా అరెస్టులు చేసి చంచల్గూడ జైలుకు పంపి సుమారుగా 35 రోజులు జరిగింది. ఇంత దౌర్జన్యంగా జరగడం ఇది చాలా దారుణమైన విషయమని మా బీఆర్ఎస్ నాయకులు స్పీకర్ గారికి వాయిదా తీర్మానాన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని వారు తిరస్కరించారు. అయితే వాస్తవంగా ఏంటంటే దాంతో పాటుగా చంచల్గూడ జైలు నుంచి అరెస్ట్ అయిన ఒక రైతుకు గుండె నొప్పి, జ్వరం వచ్చి గుండె నొస్తుందని మన హాస్పిటల్కి తీసుకొస్తుంటే బేడీలు వేసి ఒక గిరిజన రైతులను దౌర్జన్యంగా అరెస్ట్ చేయడమే కాకుండా ఘోరంగా రైతులకు బేడీలు వేసి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకాలను ఎండగట్టడానికి అసెంబ్లీలో చర్చించడానికి స్పీకర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. స్పీకర్ గారు దాన్ని తిరస్కరించారు. ఇక్కడ జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకనంటే ప్రజెంట్గా జరుగుతున్న అన్యాయాల గురించి సత్వరమే చర్చించవలసిన సభ ఓన్లీ పర్యాటక కేంద్రం మీద చర్చించడం అంత తొందర అయిన ఎజెండా కాకపోయినా ఈ గిరిజనుల జరుగుతున్న అన్యాయాన్ని గురించి చర్చించాలనే ఆలోచనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా కూడా అరెస్టు చేసిన రైతులందరినీ ఎలాంటి షరతులు లేకుండా జైలు నుంచి విడుదల చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నది. అసలు రైతులపైన కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం జరుగుతున్న అన్యాయాలు, అక్రమాల గురించి చర్చించకుండా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వ్యతిరేకంగా పనిచేస్తున్నది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. దానికి వ్యతిరేకంగానే ఈరోజు పెదంగొర ఎక్స్ రోడ్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ ముఖ్య నాయకులం, గిరిజన ఎస్సీ బీసీ నాయకులం అందరం కూడా రైతులతో కలిసి అంబేద్కర్ గారికి రాజ్యాంగం మీద నమ్మకంతో రాజ్యాంగ విలువలను కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కిందని అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని గిరిజనుల పైన బేడీలు వేసిన దాన్ని వెనక్కి ఉపసంహరించుకొని వారిని విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. డిమాండ్ చేస్తూ అసెంబ్లీలో లగచర్ల సంఘటన మీద నీకు నీతి నిజాయితీ ఉంటే, నువ్వు చేసేది కరెక్ట్ అయితే అసెంబ్లీలో దమ్ముంటే చర్చకు పెట్టి దాని మీద డిస్కషన్ చేసి అక్కడ రైతులకు న్యాయం చేసే విధంగా నువ్వు చేయాలి. లేకపోతే ఆ గిరిజన రైతులకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ రైతులకు క్షమాపణ చెప్పి విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నాయకత్వం, ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వం, ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వం. వెంటనే లగచర్ల రైతులను, వెంటనే వెంటనే లగచర్ల రైతులను, లగచర్ల రైతులపై కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి. జై telangana. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. జై telangana.